కుల మత రహితంగా అందరూ కలసిమెలసి జీవించినప్పుడే అభివృద్ధి సాధ్యమవుతుందని Rajahmundry M P, city Y C P M L A అభ్యర్థి మార్గాని భరత్రామ్ అన్నారు. సోమవారం రాత్రి నగరంలోని హోటల్ మంజీరాలో ముస్లిం సోదరులు నిర్వహించిన ఇఫ్తార్ విందుకు ఎంపీ భరత్ ముఖ్య అతిథిగా హాజరై ప్రసంగించారు. ముస్లిం సోదరులకు రంజాన్ పర్వదిన శుభాకాంక్షలు తెలియజేశారు. రాజమండ్రి నగర అభివృద్ధిలో హిందువులు, ముస్లింలు, క్రైస్తవులు సంఘటితమై సోదరాభావంతో ముందుకు రావాలని పిలుపునిచ్చారు. మన రాజమండ్రిని విశ్వనగరంగా అభివృద్ధి చేయాలన్నదే నా సంకల్పం అన్నారు. వెయ్యి సంవత్సరాల క్రితం రాజా రాజనరేంద్రుడు పాలించిన ఘనకీర్తి ఉందని, ఎంతో అద్భుతమైన ఘన చరిత్ర ఉందన్నారు. అటువంటి గత వైభవాన్ని మళ్లీ రాజమండ్రి నగరానికి తీసుకురావాలన్నదే నా సంకల్పం అన్నారు. రాజమండ్రిలో మతాలకు అతీతంగా ప్రతి ఒక్కరూ ఒకరికి ఒకరు అన్యోన్యంగా ఉండడం వల్లే అభివృద్ధి దిశగా నగరం పరుగులు పెడుతోందన్నారు.
స్థానిక మంజీరా హోటల్లో ముస్లిం సోదరులు అందరూ కూడా చక్కగా నమాజ్ చేస్తూ ఇఫ్తార్ విందుకి ఆహ్వానించడం జరిగింది. వాళ్ళ ముస్లిం సోదరులు అందరితో పాటు నమాజ్ చేస్తూ అదేవిధంగా ఇఫ్తార్ విందులో వాళ్ళందరూ కూడా ఎంతో కఠినమైన ఉపవాసం చేస్తూ ఉంటారు, దీక్ష చేస్తూ ఉంటారు. దగ్గర దగ్గరగా నెల రోజుల నుంచి కూడా ఈ యొక్క నమాజ్ దినములు జరుగుతూ ఉన్నాయి, రంజాన్ దినములు జరుగుతూ ఉన్నాయి. మరి అదేవిధంగా రేపు మంగళవారం కానీ లేకపోతే బుధవారం రాత్రి కానీ చంద్రుడిని నెలవంక చూసిన వెంటనే వాళ్ళకు రంజాన్ హాలిడే ఫెస్టివల్ రావడం జరుగుతుంది. ఈద్ ముబారక్ చెప్తూ మరి హిందూ, ముస్లిం, క్రైస్తవులు అందరూ కూడా ఒక సోదరుల్లా మెలగాలి. రాజమహేంద్రవరం ఒక మంచి వేదిక కావాలి, అందరం కూడా కలిసికట్టుగా ఉన్నాము. రాజమహేంద్రవరం అభివృద్ధిలో కుల మతాలకి అతీతంగా మేమందరం కూడా హిందూ ముస్లిం భాయి భాయి కిందన ఉన్నామనే ఒక ప్రతీక ఆజాద్ చౌక్. ఆజాద్ చౌక్ అనగానే దివంగత మహానేత రాజశేఖర్ రెడ్డి గారు ఆయనే ఆజాద్ చౌక్ని ఇనాగ్రేట్ చేయడం కూడా జరిగింది. మరి ఆ రోజు నుంచి ఆ ప్రాంతంలో హిందూ ముస్లింలు అందరూ కూడా సోదర భావంతో మెలుగుతూ మరి వాళ్ళకి ఏం కష్టం వచ్చినా ముసల్మాన్లు ముందర ఉంటున్నారు, ముసల్మాన్లకి ఏం కష్టం వచ్చినా హిందువులు ముందరుండి అందరం కూడా చక్కగా మన సోదర భావంతో ఉంటున్నాము. మరి అదే స్థాయిలో అందరం కూడా కలిసికట్టుగా రాజమహేంద్రవరాన్ని పునర్వైభవాన్ని తీసుకొద్దాం. కలిసికట్టుగా రాజమహేంద్రవరాన్ని మరో పాత వెయ్యి సంవత్సరాల క్రితం ఆ రోజుల్లో రాజరాజ నరేంద్రుడు ఏ రకంగా అయితే పరిపాలించి రాజమహేంద్రవరం నగరము అప్పట్లో వెయ్యి సంవత్సరాల క్రితం ఉంది. అప్పుడు హైదరాబాద్ నగరం పెద్ద లేదు, ఏ నగరాలు లేవు. అలాంటిది రాజమహేంద్రవరానికి అంత వైభవం ఉన్నప్పుడు ఖచ్చితంగా ఆ వై పునర్వైభవాన్ని తీసుకో రావాల్సిన బాధ్యత రాజమహేంద్రవరం ప్రతి పౌరుడి పైన ఉంది. నేను అడుగులో ముందరకు వేస్తా ఉన్నాను. నా అడుగులో అడుగు కలిపి రాజమహేంద్రవరం అంతా కూడా కదం తొక్కి ముందరకు రావాలి. ఈ రంజాన్ మాసము, అదేవిధంగా రేపు తెలుగు సంవత్సరాది ఉగాది, ఆ ఉగాది రోజు నుంచి మళ్ళీ మరుసటి రోజున ఇమీడియట్ గా రంజాన్ ఈద్ ముబారక్ వస్తా ఉంది, రంజాన్ వస్తా ఉంది. సో అందరం కూడా మొన్నే ఈస్టర్ పండగ కూడా అయింది. సో ఇట్లా చక్కగా ఒకే మాసంలో ఇన్ని పండగలు రావడము, అందరూ కూడా కుల మతాలకు అతీతంగా ప్రజలందరూ కూడా మేమంతా ఒక్కటే అనే విధానంగా నినాదంతో ముందుకు రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ రం ముస్లిం సోదరులకు అందరికీ కూడా రంజాన్ శుభాకాంక్షలు తెలియపరుస్తున్నాను.
الرحمن الرحيم. مالك يوم الدين. إياك نعبد وإياك نستعين. اهدنا الصراط المستقيم.
इतना डेवलप करेगी, हम लोगों को आंखों से देखते हैं। अढ़ाई साल में इतना डेवलप कोई एमपी भी करा नहीं, कोई एमएलए भी करा नहीं राजनीति में। उसलिए एमपी साहब को हमें सभी दिल में रखना है। हमें एमपी साहब भरत को ना हो और एक जगह को और एक जगह वोट डाले तो वो हमारे माइनस है, मुसलमान कौन को माइनस है। उसलिए गौर करना है। वोटिंग करते टाइम को जरूरी है वोटिंग दिखलाना। आज हमारे दुश्मन खड़े हुए हैं सामने, वो दुश्मन को साथ देने के खड़े हुए हैं, वो दुश्मन को साथ नहीं देना। हमें यहाँ साथ दिया क्या सेंटर में मुसलमान करते थे, उसलिए हमें यहाँ भरत साहब को जिता ले तो सबका मुसलमानों का कौन है। अब ऊपर सीएम जगन साहब, जगन मोहन रेड्डी साहब, राजशेखर रेड्डी साहब, चार परसेंट रिजर्वेशन दिया हम लोगों को। आज मुसलमान छाती उठा के राजनीति में चलते हैं, पूरे हिंदुस्तान आंध्र प्रदेश में चलते हैं बोले तो राजशेखर रेड्डी के फोर परसेंट से। वैसा हमारे को पढ़ा दिए, धरा दिए, खाली तोहफे दिए, सब कुछ अब फिर भी देने आ रहे हैं। हमें सभी जगनमोहन रेड्डी के साथ रहना, राजनीति में मार्गानी भरत साहब को जरूरत है। हमें सबको यही सभा कल के दिन वोटिंग सब मनीता में इफ्तार भी दिए एमपी साहब।
చాలా ఆనందంగా ఉంది. ఎంచేతంటే రంజాన్ మాసం వస్తుందంటే హిందూ ముస్లింల యొక్క ఐక్యతకి పండగగా నేను భావిస్తాను. ఇవాళ హిందూ ముస్లిమ్స్ ఐక్యత, ఇవాళ మనమంతా ఒకటే అని చెప్పడానికి మొన్నటి రోజు నేను అటు ఆజాద్ చౌక్ నుంచి చెప్తుంటే మా భయ కూడా ఈస్టర్ ఈస్టర్ రోజున అందరికీ కూడా పాలు పళ్ళు అన్ని పంచుతూ అక్కడ చూస్తూ అనుకున్నాను, ఇది రాజమండ్రి సంస్కృతి అంటే, ఇది రాజమండ్రి కల్చర్ అంటే, ఇది కేవలం భారతదేశంలో ఒకలాగా ఉండాలి. ఇవాళ మనంతా ఒక.